Kenya మామ ఈ రాక్షస గోళ్ళని అందమైన గోళ్ళలాగా ఎలా మార్చిందని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో తప్పకుండా లాస్ట్ వరకు చూడాల్సిందే.
Hi Jambo.
Hi, Jambo.
ఈరోజు మళ్ళీ మా మామ వచ్చింది. రోజు అందరూ అడుగుతున్నారు, నేను షార్ట్ పెడితే అందరూ తన నెంబర్ ఇవ్వమని అడుగుతున్నారు. ఈ వీడియోలో అయితే స్క్రీన్లో పెడతానండి తన నెంబరు. తిను నెయిల్స్ చేస్తుంది, nails extension, pedicure, manicure, what you do,
Pedicure, manicure, nail extension, gel, nail polish.
gel, nail polish, design, massage.
Uh, no, no.
No మసాజా? Massage చేయదంట. ఇవన్నీ చేస్తుంది. ఈరోజు అయితే మా పిల్లలకి హాలిడేస్ రాగానే ముందు ఈ ఎక్స్టెన్షన్స్ పెట్టించమని అడుగుతారు. సర్లే చిన్న కోరికలే కదా అని చెప్పి నేను కూడా సరే కానీ అంటే, ఎందుకంటే స్కూల్లో అలౌడ్ ఉండదండి వీళ్ళకి గోల్డ్ పెంచుకోవటం కానీ ఇవన్నీ చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు. ఒక వన్ మంత్ హాలిడేస్ ఉన్నాయి, అందుకని ఈ ఎక్స్టెన్షన్ అయితే వన్ మంత్ దాకా బాగానే ఉంటుంది. వాళ్ళతో పాటు నేను కూడా సరదాగా పెట్టించుకుంటాను. నాకు కూడా అంటే మామూలుగా పెద్ద ఇష్టం ఉండదు, కాకపోతే వీడియో కోసం కూడా అవుతుంది కదా అన్నట్టు ఈరోజు నేనైతే పెట్టించుకుంటున్నా. ఇంతకుముందు ఒకసారి పెట్టించుకున్నా, నాకు నచ్చింది. జెల్ అయితే నాకెందుకో నెయిల్స్ పాడవుతున్నట్టు అనిపించింది, కాకపోతే ఇదైతే ఎక్స్టెన్షన్ పెట్టించుకుంటే నెయిల్స్ బాగున్నట్టు అనిపించింది. అది నా feeling. Which one you suggest, gel or nails?
Nails.
నెయిల్సా?
Mm.
నెయిల్సే అందంగా ఉంటుందండి. జెల్ పెట్టించుకుంటున్నప్పుడు నెయిల్స్ పెట్టించుకొని జెల్ పెట్టించుకుంటే చాలా బాగుంటుంది. మన మామూలు నెయిల్స్ తొందరగా విరిగిపోయినట్టు అనిపిస్తాయి, కానీ వీళ్ళు ప్లాస్టిక్ నెయిల్స్ పెడతారు కదా, బాగుంటాయి. సరదాగా అప్పుడప్పుడు పెట్టించుకోవచ్చు కదా, అందుకని ఈరోజు అయితే పెట్టించుకుంటున్నా. రోజ్ అయితే ఈరోజు నాకు ఎలాగ నెయిల్స్ వేస్తుంది, నెయిల్ ఆర్ట్ వేస్తుంది అనేది చూడండి. మా అమ్మాయికి కూడా వేసింది, అది కూడా చూపిస్తాను వీడియోలో. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇదిగో హాట్ వాటర్ తెప్పించింది. మనం పార్లర్కి వెళ్ళి కూడా చేయించుకోవచ్చు, చాలా ఎక్స్పెన్సివ్ అండి పార్లర్కి వెళ్తే. లాస్ట్ టైం ఒకసారి మా పిల్లల్ని తీసుకెళ్తే ఒక్క హ్యాండ్కి అంటే టూ హ్యాండ్స్ కలిపి త్రీ థౌజండ్ పడింది. త్రీ థౌజండ్ షిల్లింగ్స్ అంటే అరౌండ్ ఇండియన్ రూపీస్లో ఒక రెండు వేలు దాకా పడుతుంది అనమాట. ఇక్కడైతే ఇంటికి తీసుకొస్తే how much you charge?
One thousand.
One thousand.
Uh, gel uh, extension with the gel stick-ons.
Okay, extension పెట్టి జెల్ పెడితే వన్ థౌజండ్, టూ హ్యాండ్స్కి వన్ థౌజండ్ తీసుకుంటుందండి. ఇక మిగతా అన్ని
But uh, art art is a different price.
Extra అయితే కొంచెం నెయిల్ ఆర్ట్ ఏదైనా చేయాలంటే ఎక్స్ట్రా పే చేయాలి. ఈవెన్ అక్కడైనా అంతేనండి, షాప్స్లో పెద్ద పెద్ద షాప్స్లో అలాగే ఉంటుంది. ఇక ప్రెసెంట్ అయితే ఇదిగో ఇలాగ హాట్ వాటర్ తీసుకొచ్చింది మా మామ. హాట్ వాటర్లో ఇలా మన ఇంటికి వచ్చినప్పుడు మరి ఇంకా ఈ సేవలు తప్పు, ఇవన్నీ భరించాలి, మరి ఇవన్నీ మనమే తను తెచ్చుకోలేదు కదా. మిగతా అంతా అదిగో అక్కడ చూడండి, ఇదిగో ఇక్కడంతా కనిపిస్తుంది కదా, ఈ సరంగామ అంతా తను తెచ్చుకుంటుంది. ఓన్లీ హాట్ వాటర్ అయితే మన దగ్గర నుంచి తీసుకుంటుంది. కాబట్టి హాట్ వాటర్లో ఫస్ట్ అయితే హ్యాండ్స్ సోక్ చేయమని చెప్పింది. నేను ఫస్ట్ హ్యాండ్స్ సోక్ చేస్తున్నాను. దాని తర్వాత ఇగో ఇలాగా పక్కన మనకి నెయిల్కి ఆ చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవన్నీ పీకేస్తుంది అనమాట. తను క్లియర్ చేస్తుంది నీట్గా. అవి క్లీన్ చేసినాక మనకి ఎక్స్టెన్షన్ అనేది పడుతుంది. నేనైతే పెడిక్యూర్ ఏం చేయించుకోవట్లేదు, జస్ట్ నెయిల్ ఎక్స్టెన్షన్. పెడిక్యూర్ చేయమన్నా పెడిక్యూర్ మెనిక్యూర్ చాలా బాగా చేసిద్దండి. పెడిక్యూర్ మెనిక్యూర్ మసాజ్ కూడా చాలా బాగా చేసిద్ది. కాకపోతే పాప బాగా busy, too busy right?
Yeah.
One week two weeks appointment appointment కావాలంటే టూ వీక్స్ ముందే చెప్పాలి, వన్ వీక్ అయినా చెప్పాలి ముందు, లేకపోతే తొందరగా దొరకదు. ఎందుకంటే బాగా పనిచేసే వాళ్ళకి ఎప్పుడు డిమాండ్ ఎక్కువే ఉంటుంది కదా. దానికి ఇదిగో ఫస్ట్ అయితే ఫస్ట్ స్టెప్ వచ్చేసి మన హ్యాండ్స్ని వాటర్లో సోక్ చేయాలని చెప్పింది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ సోక్ చేసినాక ఇది అలా క్లీన్ చేస్తుంది హ్యాండ్స్. తర్వాత ప్రొసీజర్ ఏంటని చూద్దాం. వాటర్లో ఒక టెన్ మినిట్స్ సోక్ చేసినాక ఇలా హ్యాండ్స్ అయితే అదేదో ఇన్స్ట్రుమెంట్ లాగుంది. What is that?
Pusher.
This one పుషరా? దాన్ని పెట్టి గోళ్ళు వెనక్కి ముందుకి అలాగా మొత్తం డస్ట్ అంతా గోళ్ళ మీద ఉన్న చెత్త అంతా తీసేస్తుంది. గోళ్ళ మీద పొలం పని చేసినట్టుంది, పట్టకార లాగుంది ఇది చూడండి, పట్టుకొని లాగేస్తుంది స్కిన్ మొత్తం. నెయిల్స్ మీద అంతా రబ్ చేసింది. దాని తర్వాత నెయిల్స్ సైడ్ ఉన్న స్కిన్ అంతా ఇలాగ చిన్న పట్టకార తీసుకుంది, దాంతో ఇదిగో ఇలా తీసేస్తుంది. ప్లక్కర్ పెట్టి తీసేసినాక ఇదిగో చేతులను అయితే బాగా రుద్దేస్తుందండి, రబ్ చేస్తుంది. What you call this one?
Buffer.
Buffer. ఇప్పుడు మనం నెయిల్స్ పెట్టించుకుందాం అనుకున్నాం కదా, అందుకని నేనైతే కొంతమంది కొంచెం గోరు పెట్టుకుంటారు ఎక్కువ. మనం నెయిల్ ఎక్స్టెన్షన్ పెట్టించుకోవాలనుకున్నప్పుడు బాగా లోపలికి కట్ చేస్తేనే బాగుంటుందండి. నేనైతే అది ఫీల్ అవుతా. నెయిల్స్ కట్ చేసినాక ఇదిగో అలా స్టోన్ లాగా ఉంది అది, దాన్ని పెట్టి రబ్ చేస్తుంది. ఎందుకు అంటే మనకి నెయిల్స్ పెట్టినప్పుడు కొంచెం అక్కడ రఫ్గా ఉండాలంట గోరు, అందుకని తనైతే ఆ స్టోన్ పెట్టి రబ్ చేస్తుంది. ఇలా రఫ్ అంతా చేసినాక రబ్ చేసేసినాక వాటర్ ఇచ్చింది.
వాటర్తో నీట్గా క్లీన్ చేసేసినాక దాన్ని మళ్ళీ మంచిగా టవల్తో తుడిచేసిందండి. తర్వాత తన దగ్గర ఉన్న ప్లాస్టిక్ గోళ్ళు ఇలా సైజ్ పెట్టుకొని చూసుకుంటుంది. ఆ గోరు వెనక నెంబర్ ఉందండి, ఆ నెంబర్ని బట్టి తను సైజ్ అయితే చూస్తుంది.
అది ఆ గోల్డ్ అంటించే గ్లూ.
గోడకు స్టిక్కర్ అంటించినట్టు ఫేక్ గోళ్ళకి కొద్దిగా గమ్మేసి ఇదిగో నా నెయిల్స్కి అయితే అంటించేసింది. ఫేక్ గోళ్ళకి గమ్ముండటం వల్ల అవి మన గోరు కతుక్కుంటుంటే కొంచెం అన్కంఫర్టబుల్ గానే అనిపించిందండి, ఏంటో పట్టేసినట్టు అనిపించింది నాకు. ఇండియాలో ఇలా ఆర్టిఫిషియల్ నెయిల్స్ కి హెయిర్ కి ఎంత క్రేజ్ ఉందో నాకు తెలియదు, కానీ Kenya లో మాత్రం చాలా క్రేజ్ ఉందండి. ఇది చాలా మంచి బిజినెస్ ఇక్కడ. ఇక్కడ మామ ఫేక్ నెయిల్స్ అయితే పెట్టేసింది, మామ సరదాగా ఏడిపిస్తున్నాను ఇక్కడ.
ఆటలు అయిపోతే లోపల గ్లూ తీస్తానని చెప్పి చేయి లాక్కొని లోపల ఎక్స్ట్రా గ్లూ ఉంది కదా అది తీసేస్తుంది. చాలా మంది కామెంట్స్ లో Kenya లో బ్యూటీ పార్లర్ బిజినెస్ ఎలా ఉందండి అని అడిగారు. చాలా మంది మన ఇండియన్సే బ్యూటీ పార్లర్ బిజినెస్ పెట్టారండి. నాకు తెలిసి అయితే బాగానే రన్ అవుతున్నట్టుంది. కాకపోతే బిజినెస్ కానీ జాబ్ కానీ ఒకటే ప్రాబ్లం అండి, పర్మిట్లు పిఆర్లు ప్రాబ్లం ఉంటది కొద్దిగా. మధ్య రెగ్యులర్ గా నాకు వచ్చే కామెంట్స్ లో ఒక తొమ్మిది కామెంట్స్ జాబ్స్ ఇప్పించండి లేదంటే బిజినెస్ ఎలా ఉందని అడుగుతున్నారు. దాని మీద కూడా ఒక వీడియో తీస్తాను. యాక్చువల్ గా ఇక్కడ జాబ్స్ కానీ బిజినెస్ కానీ చేయాలంటే పర్మిట్ పిఆర్ ప్రాబ్లం అండి, అది చాలా ఎక్స్పెన్సివ్. అది కానీ ఉందంటే ఇక పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక్కడ జాబ్ స్టోరీలో ఉండంగానే ఆ జాబ్ కంప్లీట్ చేసేసింది. ప్లాస్టిక్ నెయిల్స్ కాబట్టి పైన కొంచెం ఆ స్మూత్నెస్ పోయేటట్టు చేస్తుంది. ఇక దానిపైన క్లీన్ చేసి పాలిష్ చేసింది.
వాటర్తో ఇప్పుడు వాష్ చేస్తుంది.
వీడియో లాస్ట్ వరకు చూస్తున్నందుకైతే చాలా thanks అండి. మిమ్మల్ని సరదాగా ఒక క్వశ్చన్ అడిగిన వీడియో స్టార్టింగ్లో ఈ నెయిల్స్కి ప్రైస్ చెప్పాను కదా, నేను మా పిల్లలు కలిసి చేపించుకున్నాము, దానికి ఎంత అయి ఉంటుంది అనేది గెస్ట్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే ఎవరైనా ఇలాగ నెయిల్స్ చేపించుకొని ఉంటే ఎంత ప్రైస్కి చేపించుకున్నారనేది కూడా కామెంట్ చేయండి. అమ్మయ్య, ఇక్కడైతే సగం పని అయిందండి. నెయిల్స్ని అయితే ఒక షేప్కు తీసుకొచ్చింది, దాని మీద పాలిష్ అయితే వేసేస్తుంది. ఇది జెల్ పాలిష్. జెల్ పాలిష్ వేసుకున్నంతసేపు మనం ఆ మిషన్ ఉంది కదా, ఆ మిషన్లో పెడతా ఉండాలండి. ఒక హ్యాండ్కి వేసినప్పుడు ఇంకో హ్యాండ్ పెడతా ఉండాలి, ఎందుకంటే ఫాస్ట్గా ఆరిపోయిద్దండి. దానికోసం ఆ మిషన్ వాడతారు. ఇది ఇక్కడ గ్లిటర్ లాగా ఉంది కదా, ఇది ఒక టైప్ ఆఫ్ షేడ్ అంట. నాకు కొత్తగా అనిపించింది, ఎప్పుడు జెల్ ఒకటే పెట్టించుకుంటా, ఈసారి ఇది కూడా పెట్టించుకున్నాను. దీనికి ఎక్స్ట్రా టూ హండ్రెడ్ షిల్లింగ్స్ తీసుకుంది. అంతా అయిపోయినాక టాప్ కోట్ వేస్తుంది. మీకు ప్రైస్లు ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్లో మొత్తం కలిపి ఎంత అయిందో క్యాల్కులేట్ చేసి చెప్పండి నాకు. మా పెద్దమ్మాయి చిన్నమ్మాయి డిజైన్ వేయించుకున్నారు, దానికి ఎక్స్ట్రా టూ హండ్రెడ్ అయింది. దీన్ని బట్టి మొత్తం ఎంత అయింది అనేది క్యాల్కులేట్ చేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్. నెక్స్ట్ ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.